హలో మామ, అందరికి నమస్తే. చూసారు ఆటగాడు, ఆటగాడండి,
ఆటగాని గబ్బులో ఉంది.
ఆటగాడిని గాబులో పెట్టి మూసేయాల.
ఏంట్రా వీడియో చేసేటోళ్ళు అటు బాగున్నారా?
ఏడన్నా కవర్ అవుతారు బాబు.
ఇది అయిపోయిందన్నా?
అయిపోయింది, తీసుకెళ్ళరా,
తీసుకెళ్ళా మీకే అది.
తీసుకెళ్ళి డబ్బులు పట్టురా.
లిఫ్టింగ్ అయ్యి ఇదేం లేస్తుంది పక్క.
అట్లే
అయ్యో మరి కోళ్ళు ఇవా?
నేను దీంట్లోనా?
లేబరా
అసలు
ఎట్టానారా
హార్డ్గా ఉంది.
అది.
ఓహో, ఈ సిస్టమ్ ఉందా మన దగ్గర?
అది కొ అట్టానే.
నువ్వు దామ్మ కొట్టు పెట్ట కుక్క ఇప్పుడు పెట్టిన
లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది.
ఇస్తాను, మళ్ళీ ఇస్తాను.
మీకు కావాలంటే ఎక్కువ మోతాదులో ఒక 10 గంపలు కావాలంటే మాకు కామెంట్ చేయండి.
What a technology. ఇది కూడా ఉందా అన్నట్టు? I like it. పట్టుకోండి తమ్ముడు, ఇంటి పట్టుకోండి.
ఎవరు పట్టుకోలేదు, నువ్వు వాళ్ళు లేపలేరు, నువ్వే
పట్టుకా లేపలేరా?
నలుగురు నాలుగు పక్కల పట్టండి రా.
పట్టుకోండిరా, పట్టుకెళ్ళి.
పట్టుకెళ్ళి
అన్న తీసుకొస్తా డబ్బు.
తీసుకెళ్ళు.
ఎక్కగా బాబు ఇది.
ఓకే బావా, మనకేంటి బావా,
ఓకేరా. సో పిల్లగాళ్ళతో మోపిస్తాను వీడు.
పిల్లగాళ్ళతో పంపుతాను. నీ పట్టుకోరు గట్టి కొంచెం. అయ్యే
ఇది నీ పుంజ అమ్మేసినారా? పందెం కొట్టినా
దాన్ని అమల అబ్రా అర్థమైంది. కట్ల మీదకి వెళ్ళాము,
ఇంటి ముందర
ఎక్కడరా
కొన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాము.
ఊరదేంటి?
ఆయన కావాలండు తీసుకెళ్ళాను.
హీరో ఉన్నట్టుండగా.
మన ఏమన్నా
అమ్మయ్యా అయిపోయిందిగా. నేను అందుకనే చెప్పింది ఆశీర్వాదం నీకు. ఇంటికెళ్ళి అన్నం తిను, ఇంటికెళ్ళి అవి చేయి ఇవి చేయి అన్నాడు.
నడిపించుకొస్తాను కదా బండి.
పెట్రోల్ అయిపోయింది అట్టుంది ఇందాక.
రాగి పెట్రోల్ అయిపోయిందా ఏమన్నా అడుగునా?
నేనానరా వెళ్తాను, నేను చూడలా.
ప్లీజ్ లైవ్ 1100 లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి.
11
అయిపోయింది
ఎవరికి ఈ మూడు కంపలు?
ఒకటి నీకురా.
కొంచెం.
గణేష్ అన్న రెండా?
లైవ్లో ఉన్నవాళ్ళు లైక్ చేయండి. గంప ఎలా అల్లుతున్నాడు చూసేయండి. చూసుకో ఆశీర్వాద్.
చూడరా,
దీంట్లో వేద్దాం తీసుకురా.
వద్దు.
ఏంటిది? ఊరు వద్దురు
దీన్ని
బాగుతారు కూడా. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
ఇంకా
మీకు గనక గాబులు కావాలంటే కామెంట్ చేయండి.
ముచ్చట మనం కావాలి తెచ్చుకోవడం చేతిలో మేము కాలుతుంది దానికి.
స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇస్తే చాలు.
దా
యాడికి వచ్చేది?
దోతవేరా
కూకోబెట్టు దాన్ని.
వదిలిపెట్టాను, వదిలిపెట్టవా?
కింద గుచ్చుకొట్టే వద్దులే.
అది కావాలా? ఇంట్లో వెళ్తా ఇక్కడ పని ఎత్తుకున్నా నిన్ను ఎవరు తెచ్చాడు? ఎత్తుకోరా అరే వీడు ఎత్తుకోట్లేదు. ఎప్పుడు ఎత్తుకోలేడా?
ఎత్తుకోడు, ఎత్తుకోడు.
ఎత్తుకోరా? ఎత్తుకో. ముద్దు ముద్దు కిస్సు.
ఫ్లాష్ బాట్ భయమా?
మీరు బయటికి వెళ్తే వాళ్ళే ఫుడ్ పెడతారన్న, అల్లించుకునే వాళ్ళు.
వాటర్
ఆగు.
మరి అట్లా
భోజనం వాటర్ తినేస్తాం. వాటర్ ఉంటాడు ఇక, వాడిదే బిల్లు.
ఊరి ఎత్తుకుంటా.
అవునా?
మేము వేస్తున్నా.
ఇంకా పడింది తీసురా.
బండి
మన కాదు 200 తీసుకున్నా. డబ్బులు అడుగుతున్నా కాడ తీసురా. పని చేసిన
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇస్తే చాలు, లైక్ వస్తుంది.
లైక్ కొట్టరా
Thank you. Comment చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్. కామెంట్ చేస్తేనే తెలుస్తుంది మాకు మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ఏంటని.
అన్న. అయిపోయిందిగా, దగ్గరికి వస్తా కట్లు.
ఆగు, రెండు కట్లు వేయించుకుంది కానీ నువ్వని కటింగ్ పేరుతో ఎట్లా అనుకుంటే అయిపోద్ది.
నేను వేసిన తర్వాత కట్టలేదు కూడా బాగా.
అవసరం లేదంటవా? ఒకటైతే రెడీగా ఉంది, రెడీ చేసేసారు. ఊరే వంగిపోద్ది రాసిరు రాంధ్ర ఊగినే. చూడండి, ఒకటైతే రెడీ అయిపోయింది, ఇంకోటి వెళ్తుండవు.
దాన్ని అన్ని
అయిపోయింది అంటాం.
అబద్ధాలు చెప్పొద్దు అన్నాడు అదే.
కావాలి నీకు?
ఏడి
ఇదే కోడికాయ
ఏడు
కోడి
మేకపే మేము సెలవు అయితే ఏడి
జై ఏంటిది అంటే ఐస్ గడ్డలు, ఐస్ గడ్డలు
దా ఒకటి మాకు ఇదా మామూలుగా బండి మీద తీసుకెళ్తాం.
తేజ గడ్డలు వెళ్తాం.
స్కానర్ ఉందా?
అమ్మా ఎంతవరకు ఫోన్ పేలే.
అది అక్కడ వెళ్ళింది ఏంటి?
ఎక్కడా ఎక్కడా లిందే.
ఇక్కడ వెళ్ళింది.
ఎండాకాలం చికెన్ ఉంటుంది
అమ్మ 1000 రూపాయలు కడిగింది.
కాయ.
1050కే అయినాడు.
అది చెట్టు ఉంది చూసినావా? చెట్టు ఉంది పర్లా.
మీ ఇంటికాడ చల్లగా ఉండుగా.
లోపల ఉంటే నేను మేకపాపులు తెచ్చా.
ఎన్ని రోజులు ఆగవు. అయ్యా మనం తెచ్చి ఆగినాయా?
ఏ ఆగితేరే కానీ తడవకూడదు, తక్కువ టైం.
నాకు 4 సంవత్సరాలు అయింది. అలా
తడవకూడదు అది.
కానీ దీంట్లో కుక్క గట్ల లేకపో,
ఎదరా ఎదరా ఇంకా ఎదరా
కుక్కలు గట్ల లేకపో.
రా టైట్గా ఉన్నప్పుడు
ఇవన్నీ ఏడు అలీలు అనుకున్నాడా ఏనేనా?
ఈ అన్న కాదు, వాళ్ళ అన్న అంట.
వాళ్ళ బ్రదర్ అంట. తిరగానే
అది చూడు అసలు ఎంత స్పీడ్గా వెళ్తాడు.
స్కానర్ కన్నా మళ్ళీ నెంబర్ చెప్పు. స్కానర్ కాదు నెంబర్ ఆగరా వాళ్ళు.
చేతిగా లాగరా అది అయిపోయిన తర్వాత.
పనుందా? అయిపోవాలి చార్జ్ చేయాలి.
తెలుసులే మాకు.
పో మరి.
ఈడెవడో తెలుసా?
మాకెందుకు నీకు
లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ అవ్వండి, లైక్ వస్తుంది, లైక్ చేయండి.
మొత్తం మీరంటే రేపు మొత్తం అమ్మేస్తాడు. ఏం చేస్తావు
ఏంటి మితం
బాగా?
లేదురా ఎదరా అర్థం కాలేదు నీకు.
మరి గణేష్
లేపేయి
ఒక కాపీ చూసినట్టయితే నీకు ఐడియా వచ్చేది.
ఇంకో పుంజుని కూడా తెచ్చిండు.
ఎవడికి?
మీ ఉంచుడంట.
గణేష్ గాడికే.
చెప్పు.
వాడు మేపుతో ఏరు వాటి ముందు
ఉన్నాయి.
అరే బాగుంటాయిరా.
ఏంటి
ఏమంటుందా?
హలో.
అదే బలం ఏరుగుతాను చెప్పండి.
ఇచ్చాడయ్యా బాబు, తలకాయ నొప్పి తెప్పించాడు.
ఉన్నాయా మీకు? ఎప్పుడు వచ్చినాయిరా?
అయిపోయినా నీ
అయినా తెచ్చిన కూడా.
రమేష్
వచ్చేస్తున్నా, ఆగు ఒక్క నిమిషం.
ఏంటిది ఉన్నాయిగా,
ఇంకోటి అల్లేసి బండి పెట్టుకుని వచ్చేస్తా నేను కూడా.
ఇంకెందుకు అయ్యా?
మాడు ఇప్పుడే ఒకసారి దిగేద్దాం
ఉండు.
ఆగు ఆగు,
దిగేద్దాం అనుకుంటున్నాడు.
ఎందుకు
తొలి బొమ్మ పెట్టింది.
కోళ్ళు ఏడలేవు, గుడ్లు పెట్టలేదు అది.
గుడ్లు పెట్టి
వ్యవసాయం తెచ్చుకోరు ఒకసారి. పిల్లలు మళ్ళీ గుడ్లు పెట్టడం రిస్క్ ఎందుకు?
సరే ఏడు
బొంతకోళ్ళు తెచ్చుకోవటం, గుడ్లు పెట్టేయి ఉన్నాయి.
పిల్లలు అంటాడు వాళ్ళు గుడ్లు అంటారా?
ఏ సైజు కదా ఆ సైజు ఉండవు. గొర్రెలు తెచ్చుకున్నారు.
అవి గిర్రాజు.
ఏ పొట్టియా?
గుడ్లు అయితే అయ్యారు
అయ్యా రోజుకి 1000 గుడ్లు పెడతాయి అంట.
పొట్టి ఎదురే.
తింటానికి టేస్ట్ ఉంటాయి.
బాగానే ఉన్నాయి గుడ్లు.
ఎటు బాగు, నువ్వు ఎంత అన్నం తింటే వచ్చేది
అన్నం అయితే రోజు డబ్బరా
అయ్యే తింటున్నాయి అసలు, అన్నం ఎక్కువ తింటున్నాయి.
నేను గుడ్లు పెట్టాను.
అన్న తెచ్చుకోరా, అది ఒకటి తెచ్చుకుంటే 500 అది.
అయ్యో
అది ఒకటైతే పర్లేదు సెట్.
అయ్యో
గుడ్లు పెడుతూనే ఉంటుంది.
ఎక్కడ దొరుకుతాయి?
చచ్చిపోయి
ఏడున్నాయి అవి?
అయ్యో
సూర్యుడు ఈ గొర్రె చేసినాడు చూడాలి సూర్య.
చోడవరం.
చదవడం కాదు
చౌడవరం అంట, వెళ్ళదామా? దగ్గరే దగ్గరే రా అక్కడ
చోడవరం అటుగారా?
చచ్చిపోయి బ్రిడ్జి
సాయంత్రం పోదాం.
వెళ్దామా?
సాయంత్రం అయితేనే ఉంది, పొద్దున అయితే ఉండవు.
అలాగైతే ఏ రకంగా వెళ్తారు రకంగా
అబ్బా
సీన్ గడ వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదా ఆ ఊర్లో.
పొద్దున అయితే వదులుతారు.
నైట్ వెళ్తాం అందుకని.
అడుగుతారు
మిటూలు పట్టుకుంటారులే రాళ్ళకు నేర్పట్లాలు.
దొరకవయ్యా అసలు. మా ఎంత బెదిరి కోళ్ళు అనుకుంటున్నావు.
కరెంట్
నీ ఉన్నాయా? నీ ఉన్నాయా కోళ్ళు? కుక్కలు ఎత్తిపోయినాయా?
ఎప్పుడు
అందుకే
చేతన్ని వస్తుంది కాదు
చూడు.
కాదు.
ఎరా పుట్టినరోజుకి ఏం చేసినవురా?
దావత్ ఇచ్చిందంట
ఎవరికి
వాళ్ళు నలుగురు, వీడు ఆడు ఆడు మోక్షగాడ.
thanks చెప్పలేదారా నాకు? చూసిన అసలు చూడాలిరా, అప్డేట్గా ఉండాలా.
ఇవన్నీ బావ అసలు పెట్టలేదురా.
ఎందుకు పెట్టలే నేను? అరే పెట్టలేదారా?
నీకు అటు జీవితం ఉండవు
ఎన్ని లింక్ పెట్టా.
పెట్టలేదారా నేను?
అట్లా.
మీరు ఎవరు చూడరు పిల్లలు.
నీకు ఇంకేం లేదు, నీ ఇష్టం వచ్చింది. ఇక్కడ తగిలిన డబ్బులు ఇంకా ఆడేం తాకం గాజులు వేయాలి, ఇంకా అది ఏమి ఉండదు.
మా దగ్గర ఎప్పుడు అవుతుంది.
10 గంటలు ఆడ పడిద్ది అంట పైకి.
అమ్ముకోడు ఇంట్లో
అరే ఇదే
అంతే మరి,
ఏంటి
కానీ అమ్ముకోవాలి ఎప్పటికైనా.
అరే మరీ అక్కడ ఉంటారు వ్యాపారంలా.
మరి అటు గురించి చేస్తారు. ఆడిపోతున్నారు
కాదు మనం చూడాలని చూస్తాడు
సినిమా గారా?
సినిమా కనుకుంటాయి.
ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇది కొంచెం చిన్నగా ఉంది, కానీ ఇది కొంచెం లాభం.
అయిపోయిందనా? అయిపోయిందంట. తీసుకో, మనకి ఏది నచ్చింది తీసుకో.
ఇంకో తీసుకో, గట్టిగా ఉందా?
చేయించుకుంటావు రెండు కట్లు ఇంకా
ఇంకందులే కానీ ఆత్మా
దగ్గరికి ఉన్నాయి అవన్నీ కాలు కట్టి ఎన్ని ఉన్నాయి.
ఇక్కడ ఉండేలే.
ఇంకేడేస్తా మరి?
పోయేది అక్కడ జాయింట్ గడ ఊడిపోయి.
అంతేనా? పట్టుకోరా.
ఆగు.